మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జూనియర్ ntr పైన బూతులతో రెచ్చిపోయిన ఒక ఆడియో వైరల్ అవుతుంది. అది కూడా tdp mla దగ్గుపాటి ప్రసాద్ చెందిన ఆడియో సార్ ఇప్పుడు విపరీతంగా వైరల్ అయిపోతుంది. సో మరి ఈ విధంగా జూనియర్ ntr పైన దాడి చేయడాన్ని ఏ విధంగా చూడాలి? అండ్ జూనియర్ ntr గారి అభిమానులు కూడా ఇప్పుడు ఆయన ఇంటి ముందరనే ఆందోళన చేస్తున్నారు, బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నారు. మరి ఆడియోలో ఏముంది, మీకు ఎలా అనిపించింది? అది ఫేక్ అంటూ మళ్ళీ ఆయన వీడియో రిలీజ్ చేస్తున్నారు. మరి ఫేకా రియలా, మీరేం చెప్తారు సార్ దానిపైన?
అంటే ఆయన సారీ కూడా చెప్పేశాడు. ntr అభిమానులకి క్షమాపణలు చెప్తున్నాను అనే మాట కూడా అన్నాడు ఆయన ఒక వీడియో రిలీజ్ చేసి. అంటే అదేమో ఫోన్ టాక్, ఇదేమో స్ట్రైట్గా ఆయనే కెమెరా పెట్టుకుని మాట్లాడింది. కెమెరా ముందు చాలా పద్ధతిగా మాట్లాడతారు ఎవరైనా, కానీ ఫోన్లో మాట్లాడేటప్పుడు కూడా అదే పద్ధతిలో మాట్లాడాలి కదా, మాట్లాడే ఉండకపోవచ్చు అనే అభిప్రాయం ప్రపంచంలో ఉంది. అంటే జనరల్గా ఆయన ఎవరికో ఫోన్ చేశాడు అంటే ఆ థియేటర్ దీనికి సంబంధించిన బిజినెస్కి సంబంధించిన సెగ్మెంట్లో ఎవరో ఈయనకు సంబంధించిన వాడు ఎవరో ఉండుంటాడు, వాడికి ఫోన్ చేశాడు. ఈయన ఫోన్ చేసి అంటే ప్రధానమైన చర్చ ఏం జరిగింది, ప్రీమియర్లో ఏదో స్పెషల్ షో ఏదో వేశారు అక్కడ వార్ 2, దానికి సంబంధించి ఎలా వేస్తారు మీరు, పర్మిషన్లు లేవు కదా అన్నారు. కానీ స్పెషల్ షోకి పర్మిషన్ ఉంది ఏపీలో. ఒక షో వేశారు, ఎర్లీ మార్నింగ్ వేశారు. ఆ ఎర్లీ మార్నింగ్ షో మేబీ అక్కడ వేసి ఉండొచ్చు, దాని మీద ఈయనకు కొంచెం చిరాకు అనిపించి ఉండొచ్చు. అంటే చాలా స్పష్టంగా ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగానే మాట్లాడాడు ఎమ్మెల్యే గారు. ఆయన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అని చెప్తున్నాడు, అనంతపురం ఎమ్మెల్యేని అని అన్నాడు అందులో ఇది ఫోన్ టాక్లో. విడిగా ఇంకొంచెం క్లియర్గా మాట్లాడాడు రెండో వీడియోలో, తను కనిపించిన వీడియో. అలా అనంతపురం ఎమ్మెల్యే గారు ఆయన పద్ధతిలో ఆయన మాట్లాడుతూ సార్ని లోకేష్ గారిని అంటాడా అని వాడాడు. అంటే సార్ని లోకేష్ని అంటాడా అని వాడటంలోనే ఆయన విధేయత ఉంది, పార్టీ పట్ల విధేయుడే. అలాగే నారా నందమూరి కుటుంబాలకి కూడా నేను విధేయుడిని అని కనిపించిన వీడియోలో చెప్పుకున్నాడు, విధేయుడే. కానీ ఇప్పుడు నారా కుటుంబము నందమూరి కుటుంబము రెండూ కూడా జూనియర్ ntr పట్ల కొంచెం తేడాగా ఉన్నట్టుగా మనకి స్పష్టం అవుతుంది సన్నివేశం అంతా. ఆయన కూడా అలాగే వ్యవహరిస్తున్నాడు, దూరంగా ఉంటున్నాడు. ఎందుకు రచ్చ అయింది ఇది అంటే, ఆ సినిమాకి సంబంధించి వార్ 2కి సంబంధించి జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో, హైదరాబాద్లో జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన ఒక మాట అన్నాడు, మనని ఎవరూ ఆపలేరు అని. ఈ మనని ఎవరు ఆపలేరు అనేది వాళ్ళు ఎందుకు వాళ్ళకి ఆపాదించుకున్నారు, అన్వయించుకున్నారు అనేది వాళ్ళకే తెలియాలి. వాళ్ళని స్ట్రైట్గా పేరు పెట్టి అంటే కదా మీరు రియాక్ట్ కావాల్సింది. పేరు పెట్టి అనలేదు. ఆయన స్పష్టంగా అన్నమాట ఏంటంటే, ntr ఆశీస్సులు ఉంటే ఉన్నాయి నాకు, నన్ను ఎవరూ ఆపలేరు, మనల్ని ఎవరూ ఆపలేరు అన్నాడు ఆయన. ntr ఆశీస్సులు ఉన్నాయి, మనల్ని ఎవరూ ఆపలేరు. ఈ మాటలో ఎవరినన్నా ఏమైనా తిట్టినట్టుందా? ఏమీ లేదు కదా. ఎందుకు దానికి విపరీత అన్వయాలు చేస్తున్నారు? విపరీత అన్వయాలు చేసి, విపరీత వ్యాఖ్యానాలు చేసి ఎందుకు దాన్ని కాంట్రవర్సీ చేస్తున్నారు అంటే, ntr ఏదైనా మాట్లాడితే దానిలో ఎక్కడో ఏదో ఒకటి వెతకాలి అనే ప్రోగ్రాం. అలాగే ఇటువైపు నుంచి ఎవరు ఏం మాట్లాడినా అది ఎక్కడైనా ఆయన టార్గెట్ చేసిన బాలకృష్ణ గారు ఏదైనా ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు ఏదైనా తూలుతాడేమో ఆయన, ఏదైనా సరే ఆయన ఒక జనరల్ స్టేట్మెంట్ ఇస్తే అది జూనియర్ ntr గురించే ఆయన వార్నింగ్ ఇచ్చాడు అన్న పద్ధతిలో బయటకు లాగి ప్రచారం చేయటం కూడా చూసాం మనం. అదే పద్ధతిలో ఇది కూడా నడిచింది. అంటే కొంత మీడియా కూడా ఈ మంటకే పెట్రోల్ వేసి ఉండొచ్చు. మీడియాలో ఆ కథనాలు వచ్చినాయి, ఆ స్టేట్మెంట్ వచ్చిన మరుక్షణమే చర్చలు, చర్చోపచర్చలు జరిగినాయి మీడియాలో. అది కరెక్ట్గా అంటే ఎవరిని టార్గెట్ చేసి ఉంటాడు? అంతకుముందు లోకేష్ కూలీ సినిమా గురించి ఒక ట్వీట్ చేశాడు. చేసి వార్ 2 గురించి మాట్లాడలేదు. వార్ 2 గురించి మాట్లాడకపోవడము, కూలీ గురించి ప్రస్తావించటము, ప్రత్యేకంగా ట్వీట్ చేయటము, అంటే రజనీకాంత్కి వాళ్ళు ntr స్మారక పురస్కారం ఇచ్చారు, ఓకే బాగానే ఉంది. ఆ సందర్భంగా ఆయనతో ఒక మైత్రి ఉంది మాకు అని చెప్పుకున్నారు, బాగానే ఉంది. కానీ ఇతనితో రిలేషన్ కూడా ఉంది కదా. ఆయన చాలా డబ్బులు ఇచ్చినప్పుడు, ఆయన తుఫాన్ అప్పుడు డబ్బులు ఇస్తే thank you బావా అని ట్వీట్ చేసిన పెద్ద మనిషే కదా. మరి అదే బావా సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ఆయనకు ఒక బెస్ట్ విషెస్ చెప్తే ఈయనకి పోయేదే ఉంది. అంటే ఆయన స్వయంగా చేయడు ఈ ట్వీట్లు, ఈ వ్యవహారం అంతా ఎవరో ఆ హ్యాండిల్ని ఎవరు హ్యాండిల్ చేస్తున్నారో వాళ్ళు చేస్తారు. కాబట్టి వాళ్ళకి మినిమం విచక్షణ ఉండాలి కదా. ఇది మళ్ళీ రచ్చ అవుతుంది, ఎవరో ఒకళ్ళు దీనిలో నుంచి ఒక పాయింట్ లాగి పీకుతారు అని. దాన్ని ఆయన కూలీ గురించి ట్వీట్ చేయటాన్ని మనల్ని ఎవరు ఆపలేరు అని ntr అన్న మాటని కలిపి వీళ్ళిద్దరి మధ్య ఒక వార్ ఉంది, war between NTR and Lokesh అని అలా ఒక ఇష్యూని రైజ్ చేశారు. చేసి దాని మీద మంట వేశారు, పెట్రోల్ వేశారు, అది నడుస్తోంది. బహుశా ఈ మంట ప్రభావం వలన ఎమ్మెల్యే గారు ఆవేశంగా ఎగ్జిబిటర్కి ఫోన్ చేసి, ఎగ్జిబిటరో బయ్యరో డిస్ట్రిబ్యూటరో ఏదో ఆ నెట్వర్క్లో ఒక పర్సన్తో మాట్లాడాడు. ఆయన మాట్లాడుతూ మీరు ఎలా వేస్తారు స్పెషల్ షో, అది ఆడదు సినిమా, ఆడే సినిమా కాదు అని ఆయన ధోరణిలో ఆయన మాట్లాడాడు. నిజానికి ntr సినిమాలు ఫ్లాప్ చేయటం కోసం ntr ట్రస్ట్ వేదికగా ప్రచారం జరగటం అనేది కూడా చాలామందికి తెలిసిన విషయమే ఒక దశలో. అంటే అతని సినిమా రిలీజ్ అవుతుంది అంటే అది ఆడదు అని ట్రస్ట్లో పెద్దలు ముందే చెప్పేసేవారు. అలాంటి ఒక ధోరణి నడిచింది ఒక టైంలో. తర్వాత ఆగింది. ఆగిన తర్వాత అతని సినిమాలు బాగానే నడుస్తున్నాయి. నడుస్తున్న టైంలో ఇప్పుడు మళ్ళీ ఈ మంట రాజేశారు. అతను ఎందుకు పోటీ అవుతాడు? అతను ఏం తెలుగుదేశం పార్టీలో చేరతాను, లేదు వస్తాను రాజకీయాల్లో, కానీ ఎక్కడా మాట్లాడట్లేదు. అతను వస్తే రెండో పవర్ సెంటర్ ఆవిర్భవించినట్టు అవుతుంది అనేటువంటి బెరుకుంటే ఉండుండొచ్చు అక్కడ. లోకేష్ ఎప్పుడైతే లీడర్గా ఎమర్జ్ అయిపోయాడో అక్కడికి ఎవరు వచ్చినా కానీ నెంబర్ 2 పొజిషన్లోకే రావాలి. ఒకవేళ పార్టీ ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతే అప్పుడు ఇతను రెండో పవర్ సెంటర్గా తయారవుతాడు అనే ఉద్దేశంతో ఇతన్ని అవాయిడ్ చేస్తున్నారు అనేది ఒక కథ ప్రచారంలో ఉంది. కానీ అది ఈయన ఎలా వెళ్తాడు నెంబర్ 2 పొజిషన్లోకి? ఇప్పుడు అతనికి సినిమాలు ఉన్నాయి ఆల్రెడీ. గతంలో భారతీయ జనతా పార్టీ నుంచి ఒక ఆఫర్ వచ్చింది ప్రచారం చేయమని. RRR టైంలో అమిత్ షా గారు పిలిచి మాట్లాడాడు తనతో. తను సున్నితంగా తోసిపుచ్చి బయటకు వచ్చేసాడు. అప్పుడు కూడా తను అన్న మాట ఏమిటి, మాకు ఆల్రెడీ ఒక పొలిటికల్ ఇది ఉంది, ఒక లింక్ ఉంది, మాకు కుటుంబపరమైనటువంటి ఒక లింక్ ఉంది, అందుకని ఆ ఏరియాలో నేను ఏం మాట్లాడినా అది ఇబ్బందికరంగా తయారవుతుంది, అందుకని నేను రాజకీయాల వైపు ఇప్పట్లో చూడాలని అనుకోవడం లేదు, కనీసం 20 ఏళ్ల పాటు అన్నట్టుగా ఆ రోజున మాట్లాడాడు ఆయన. సో 20 ఏళ్ల పాటు అసలు ఈ ఏరియాకే రానున్న మనిషిని ఎందుకు పదే పదే ఇబ్బంది పెట్టడం, కెలకటం, పైగా ఎవరో చేసిన విపరీత వ్యాఖ్యానాలని తను దాన్ని అధికారిక సమాచారం లాగా స్వీకరించి దాని మీద తన ప్రాంతంలో ఉన్నటువంటి ఎగ్జిబిటర్లకి, బయ్యర్లకి వార్నింగ్ ఇస్తూ మీరు ఆ సినిమా వేస్తారా అంటే సార్ని విమర్శించినటువంటి వ్యక్తిని మీరు హైలైట్ చేస్తే మీ గతి ఏమైపోతుందో చూసుకోండి అన్నట్టు వార్నింగ్ ఇచ్చాడు అతను. ఏది దగ్గుబాటి ప్రసాద్ అనేటువంటి ఎమ్మెల్యే గారు. అది ఇబ్బందికరం, అది అన్డెమోక్రటిక్. ఆయన మాట్లాడటం తప్పని నేను అనటం లేదు, ఆయన ఫోన్లో బూతులు వాడటం కూడా తప్పేం కాదు. ఆయన లాంగ్వేజ్ అది, ఆయన స్థాయి అది అని అనుకోవచ్చు. పర్సనల్ టాక్లో కొంచెం ఇది ప్రపంచం వింటలేదు, నేను నేరుగా అతనితో మాట్లాడుతున్నాను అనే దీనిలో కొంచెం ఓవర్ స్టేట్మెంట్లు ఇస్తారు. కానీ ఇది రికార్డ్ అయ్యి బయటకు వస్తుందనే విషయం ఆయన ఊహించి ఉండకపోవచ్చు. ఇప్పుడు బయటకు వచ్చేసింది కాబట్టి నేను కాదు అంటున్నాడు ఆయన. దాన్ని ఒకసారి ల్యాబ్కి పంపించి టెస్టులు చేసి, ఆయనే ఎలాగూ కోరుతున్నాడు ఎస్పీని, ఆయన అనంతపురం ఎస్పీకి ఏదో కంప్లైంట్ ఇస్తానని చెప్తున్నాడు. ఇస్తే మంచిదే. ఇచ్చి ఈ రెండు దగ్గర పెట్టి ఒకవేళ ఆ టెస్ట్ రిజల్ట్ని మ్యానిపులేట్ చేయగలను అనే కాన్ఫిడెన్స్తో మాట్లాడుతున్నాడేమో చూడాలి. అందుకని ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా టెస్ట్ జరగాలి అని అభిమానులు గొడవ చేయొచ్చు. చేసి దాన్ని మద్రాస్ ల్యాబుల్లోనూ ఎక్కడో టెస్ట్ చేసి ఈ రెండు ఆడియోలు ఒకటి కాదు అనే క్లారిఫికేషను, లేదు ఒకటే అనే క్లారిఫికేషను పొందితే ఆ తర్వాత, అంటే ఇది పొందటం అనేది రకరకాలుగా అవసరం. ఎందుకంటే ఇప్పటి వరకు ఇంత ఓపెన్గా అంటే ఆయన ntr హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పు అప్పుడు స్పందించిన తీరు మీద టీడీపీ క్యాడరు మైకుల ముందుకు వచ్చి చాలా ఆవేశంగా జూనియర్ ntr మీద అనరాని మాటలు అన్నారు. అది పార్టీ ఆశీర్వాదం లేకుండా మాటలు వాళ్ళు మాట్లాడే అవకాశం లేదు అనేది కూడా అందరికీ తెలుసు. అది బహిరంగంగా జరిగింది. ఇది ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అధికారికంగా మాట్లాడాడంటే లోకేష్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా, ఈ సినిమాని కంట్రోల్ చేయండి అని, ఈ సినిమాకి బ్యాడ్ టాక్ మార్కెట్లోకి ప్రవేశపెట్టమని ఏదైనా ఆదేశాలు ఉన్నాయా అనేది తేలాలంటే ముందు ఇది వాయిస్ ఎవరిది అనేది క్లారిటీ రావాలి. అది అనంతపురంలో టెస్ట్ జరిగితే ఇబ్బంది అనుకుంటే వాళ్ళు, అంటే ఇక్కడ వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి టెస్ట్ వాళ్ళకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉందని భావిస్తే ntr అభిమానులు ఇప్పుడు ఎవరైతే అక్కడ ధర్నాలు చేస్తున్నారో వాళ్ళు ఈ రెండు ఆడియోలు అక్కడికి పంపించి మెడ్రాసో లేకపోతే వీళ్ళకి ఇబ్బంది కాదు అనుకున్నటువంటి, అంటే అక్కడ ఇంపార్షియల్గా నిష్పక్షపాతమైనటువంటి నివేదిక వస్తుంది అని నమ్మకం ఉన్న దగ్గరికి పంపించి అక్కడ ఒక నివేదిక బయటకు తీసుకొచ్చి ప్రపంచం ముందు పెడితే ఇది ఒకవేళ ఆయన చెప్తున్నట్టుగా కాదు, ఈ రెండు వాయిస్లు ఒకటి కాదు అని తేలితే మంచిదే, ఇబ్బంది లేదు. ఒకటే అని తేలితే ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
ఓకే.
అప్పుడు అతను కూడా ఓపెన్గా మాట్లాడవచ్చు, ఈ ముసుగులో గుద్దులాటలు ఉండవు. అప్పుడు లోకేష్ గారు కూడా ఓపెన్గా ఆయన మీద దాడి చేయొచ్చు, ntr కూడా బహిరంగంగా తెలుగుదేశం పార్టీ గురించి తన అభిప్రాయాలు మాట్లాడవచ్చు. మనసులో ఉంచుకుని అన్యాపదేశంగా ఏమేమో పదాలను ఆశ్రయించి ఇంకేదో లైన్లో పెడుతూ అలా అన్ని డొంక తిరుగుళ్ళు తిరగక్కర్లేదు. తిరగకుండా స్ట్రైట్గా ప్లెయిన్గా వ్యవహరించడానికి కూడా దోహదపడుతుంది ఈ రిపోర్ట్ వస్తాయి. అందుకని ఇప్పుడు అభిమానులు చేయవలసిన కార్యక్రమం ఏమిటంటే